జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two zero seven A జిల్లా VASAVI CLUB మార్కాపురం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V one zero four A జిల్లా VASAVI CLUB భువనగిరి ఆధ్వర్యంలో పేపర్ బాయ్స్ కు జర్కిన్ల పంపిణీ. V one zero six A జిల్లా సాయి గణేష్ నగర్ బోనకల్లు రోడ్ ఖమ్మం ఆధ్వర్యంలో మన సంస్కృతి కార్యక్రమం. V two one seven A జిల్లా తెనాలి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్ల పంపిణీ. V one zero five A జిల్లా VASAVI CLUB సంగారెడ్డి ఆధ్వర్యంలో పతంగుల పంపిణీ. V two zero six A జిల్లా సిరిపురం ప్రొద్దుటూరు క్లబ్బుల installation success. V two one six A జిల్లా VASAVI CLUB వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ. District news. V two zero seven A జిల్లా VASAVI CLUB విజన్ మార్కాపురం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V two zero seven A జిల్లా VASAVI CLUB విజన్ మార్కాపురం ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని క్లబ్ అధ్యక్షులు లింగం పూర్ణచంద్రరావు, సెక్రటరీ మోతపోటుల కిషోర్ బాబు, ట్రెజరర్ సుబ్బారావు నిర్వహించారు. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ మల్టిపుల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశిష్ట అతిథిగా గవర్నర్ గంగిశెట్టి కిరణ్ కుమార్ హాజరయ్యారు. ఇంకా రీజియన్ చైర్మన్ నారాయణ వెంకటేశ్వర్లు, క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు Veluguri Venkateswarlu, international programme coordinator Polepalli Lakshminarayana పాల్గొన్నారు. ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా సూర్య ఉమాదేవి, నారాయణం లావణ్య, చాటకొండ రోహిణి వ్యవహరించారు. మొదటి బహుమతి తాటపర్తి సాయిదుర్గ, రెండవ బహుమతి నాగమణి, మూడవ బహుమతి గందే సుస్మిత, నాలుగవ బహుమతి దేవశెట్టి కీర్తి, ఐదవ బహుమతి పట్టగిరి అరుణ, ఆరవ బహుమతి చెడ్డిరెడ్డి రావణ్య, ఏడవ బహుమతి గుంట్ల చేతన, ఎనిమిదవ బహుమతి ఆలగుర్తి శశి గెలుచుకున్నారు. విజేతలకు క్లబ్ పిఎస్టీలు బహుమతులు ప్రదానం చేశారు. బహుమతులుగా wet grinder, stove, mixer cum grinder, చీరలు, వెండి వస్తువులు, బ్యాగులు అందజేశారు. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మూడు లీటర్ల వాటర్ can బహుమతిగా అందజేశారు. ఈ కార్యక్రమానికి సహాయం అందజేసిన భరత్కు పిఎస్టీలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
V one zero four A జిల్లా వాసవి క్లబ్ భువనగిరి ఆధ్వర్యంలో పేపర్ బాయ్స్ కు జెర్కిన్ పంపిణీ. V one zero four A జిల్లా వాసవి క్లబ్ భువనగిరి ఆధ్వర్యంలో భోగి పండగ సందర్భంగా పేపర్ బాయ్స్ కు జెర్కిన్స్ పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary Bikkumalla Krishnamurthy, cabinet treasurer Vempati Sabarinath, Vasavi club Bhuvanagiri అధ్యక్షులు బిజ్జాల మహేష్, సెక్రటరీ బచ్చు రమేష్, కోశాధికారి జంగాల హనుమంతరావు, పూర్వ అధ్యక్షులు మాంచాల ఋషికేశ్, చికటిమల్లి రాములు, మంచికంటి రవి, Pasupunuri Manohar, zone chairman Akula Ramesh, region chairman Palakurthi Venumadhav, programme chairman Chanda Mahender, club సభ్యులు కొడితాల నవీన్, పిఎస్టి గుప్తా, ఇతర సభ్యులు పాల్గొన్నారు. V one zero six A జిల్లా సాయి గణేష్ నగర్ బోనకల్లు రోడ్ ఖమ్మం ఆధ్వర్యంలో మన సంస్కృతి కార్యక్రమం. V one zero six A Vasavi club Sainagar Bonakallu road Khammam ఆధ్వర్యంలో మన సంస్కృతి సంప్రదాయాల తర్వాతి తరాలు ఆదర్శం తీసుకునే రీతిలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా international administrative vice president Kadivendi Srinivas, విశిష్ట అతిథిగా గవర్నర్ కొత్త Venkateswararao, I E C officer Gummadivelli Srinivas, district vice president Varaprasad, region chairperson Kothuri Ramesh, region secretary Burla Pullarao, international programme coordinator Rayala Eswari, club సలహాదారు ఓంకార్, క్లబ్ అధ్యక్షులు బొజ్జాల విశ్వనాథం, సెక్రటరీ నాగేశ్వరరావు, ట్రెజరర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు. V two one seven A జిల్లా తెనాలి వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్ల పంపిణీ. V two one seven A జిల్లా Vasavi club London, Vasavi club California Tenali ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక GANDHI విగ్రహం దగ్గర నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ మార్గంలో అనాథలకు దుప్పట్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఇలపాటి వెంకట సుబ్బారావు, ఇతర తదితరులు పాల్గొన్నారు. V one zero five A జిల్లా వాసవి క్లబ్ సంగారెడ్డి ఆధ్వర్యంలో పతంగుల పంపిణీ. V one zero five A జిల్లా వాసవి క్లబ్ సంగారెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని స్థానిక ప్రభు మందిర్ భవానీ మందిరం వద్ద గాలిపటాల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో governor Irukula Pradeep Kumar, I E C officer Chanda Sridhar, Ulluri Prakash, cabinet కార్యదర్శి వనం నరేందర్, ఐపీసీ ఆఫీసర్లు Katakam Srinivas, Nama Bhaskar, district incharge Kompally Vidyasagar, Nama Srinivas, zone chairman Bipeti Venkatesham, Vasavi club అధ్యక్షులు చంద్రికా కరుణకుమార్, కార్యదర్శి గుండా శివశంకర్, కోశాధికారి శ్రీరామ్ ప్రవీణ్ కుమార్, యూత్ క్లబ్ అధ్యక్షులు గుడికందుల రాజేందర్, చేవూరి సురేష్, ఇతర క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
V two zero six A జిల్లా సిరిపురం ప్రొద్దుటూరు క్లబ్బుల installation success. V two zero six A జిల్లా Vasavi Club Siripuram Proddatur, Vasavi Club Vanitha New Proddatur కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం ఎదురుగా రీజన్ చైర్పర్సన్ శ్రీ కాసంశెట్టి సుధాకర్ గుప్తా స్వగృహంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. అనంతరం గవర్నర్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. Vasavi Club సిరిపురం ప్రొద్దుటూరు అధ్యక్షులుగా గుండా పద్మనాభయ్య, సెక్రటరీగా బచ్చు అశోక్ కుమార్, ట్రెజరర్ జయం సురేష్ బాబు, వాసవి వనితా ప్రొద్దుటూరు అధ్యక్షులు శ్రీమతి చంద్రిక, సెక్రటరీ గంగిశెట్టి రూపాదేవి, ట్రెజరర్ రేవూరి సునీత లక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం కొత్త పిఎస్టీలకు సన్మానం చేసి గత ఏడాది పిఎస్టీలకు ఘనంగా వీడ్కోలు పలికారు. V two one six A జిల్లా Vasavi Club వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ. V two one six A జిల్లా Vasavi Club వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో Kanyaka Parameswari Welfare Association, Janaki Rama Charitable Trust సహకారంతో సంక్రాంతి సందర్భంగా పది మంది పేదవారికి నిత్యావసర సరుకులు ఒక్కొక్కరికి రెండు వేలు విలువ చేసే దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు తమ్మన లత, సెక్రటరీ ఉప్పల లక్ష్మీ రాయారు, ట్రెజరర్ ఉద్దగిరి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.